ఇది మెడలో వేసేరా, కింద పడిపోతా ఉంది. ఎక్స్క్యూజ్, ఇది మెడలో వేసేరా, అది పడిపోతా ఉంది. మెడలో వేసేయండి, కింద పడిపో చేయవాలి.
సాంప్రదాయిని సుప్పి.
మెడలో వేయండి, చేయి, అరే చేయి బాలేదు.
అభిషేక్ అది తీసి మెడలోనే ఉంటాయి.
కెమెరా ఎక్కడుంది? హాయ్ చెప్పండి, సే హాయ్. అది దండ ఏమంటే వేయట్లేరు అసలు. హాయ్ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఇదిగో camera, Dream Boy Jai Surya YouTube channel. Okay, excuse me, ఇది మెడలో వేసేరా, కింద పడిపోతా ఉంది. Congratulations, happy married life. Congratulations, happy married life. Congratulations. Oh excuse me, అది మెడలో వేసేయండి, కింద పడిపోతా ఉంది. Happy married life, congratulations. రండి, ప్రాంక్ ప్రాంక్ చేస్తున్నాం. హాయ్ చెప్పండి, కెమెరా అదిగో ముంగట బైక్ మీద. Say hi, say hi. Excuse me, కొంచెం మెడలో వేసారా, కింద పడిపోతా ఉంది. చేసేయండి, మళ్ళీ పడిపోతా ఉంది, చేయబాలి. Happy married life, congratulations. కొంచెం కొంచెం దండి, కొంచెం దండి, కొంచెం దండి. మెడలేసేయండి, పడిపోతుంది రెండు మూడు సార్లు పడి. ఏ పర్లేదు పర్లేదు.
ఎవరికది?
వావ్, పెళ్ళి అయిపోయింది, నడవండి వెళ్దాం. అన్నయ్య ఇదిగో నేను ప్రాంక్ షూట్ చేస్తున్నా, కెమెరా ఉంది. ఎక్స్క్యూజ్ మీ, ప్రాంక్ చేస్తున్నా. హాయ్ చెప్పారు ఒకసారి, హాయ్ చెప్పారు. కింద పడిపోతుంది, మెల్ల వేసింది, వేసింది, పర్లేదు. అయ్యో రైట్, అయ్యో right. Happy married life to మన ఇద్దరికి.
మెల్లేసింది మెల్లేసింది మెల్లేసింది, కింద పడిపోయింది. నో ప్రాబ్లం, పెట్టే. అరే మళ్ళీ పడిపోతుంది. అరే దేవుడికి వేయాలండి, వేసేయండి పర్లేదు. అరే కింద పడిపోతుంది మళ్ళీ. అరే దండే, ఇది మెళ్ళేసేయండి, పడిపోతుంది మళ్ళీ మళ్ళీ. వేసేయండి పర్లేదు. అరే కింద పడిపోతుంది మళ్ళీ. అరే షిట్, కింద పడిపోతుంది మళ్ళీ మళ్ళీ. ఈ మెళ్ళేసేయండి, మెళ్ళేసేయండి పర్లేదు,
ఎట్లా ఇస్తాం, ఇందులో ఇస్తాం.
వేసేయండి పర్లేదు, కింద పడిపోతుంది. అరే మళ్ళీ పడిపోతుంది.
పడదండి.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
Okay right, thank you. Actually prank video చేస్తున్నా కెమెరా.
చూసా నేను అనుకున్నా.
అవునా? ఓకే హాయ్ చెప్పండి పర్లేదు. దండ వేసేయచ్చు కదా, మంచి క్లిప్ అవుతుంది. మెళ్ళేసేయండి, కింద పడిపోతుంది.
అలనాటి రామచంద్రుడి కన్నింత సాటి.
హ్యాపీ మ్యారీడ్ లైఫ్ టు మన ఇద్దరికి. కూర్చోద్దాం. మెళ్ళో వేసేయండి, పడిపోతుంది కిందకి. అరే గిరిజాతా ఫిర్ మెళ్ళో వేసేయండి. ఓకే.